ఆదివారం వెళ్ళేవారు కాదు, ఏ పని చేసేవారు కాదు. ఒక రోజున పెద్ద వర్షం వచ్చి పొలం అంతా నిండిపోయిందంట. పొలాలన్నీ మునిగిపోయినాయి. ఆ మధ్య బుడమేరు తెగిపోయి అలా మునిగిపోయిందో ఆ రైతులు అందరూ వెళ్ళి పనులు పోగేసుకుంటున్నారట ఆదివారం ప్రొద్దున్నని. ఎవరో చెప్పారట, అరే కాండ్రకోట మీ పొలం కూడా కొట్టుకుపోయిందిరా, ఇంటికాడ కూర్చొని ఏం చేస్తున్నారా, ఎలా చేను దగ్గరికి పోయారని మా తాతయ్య గట్టిగా మా నాన్నగారి మీద కళ్యాణం చేస్తే ఈయనన్నాడట, నేను ఆదివారము నేను మందిరానికి వెళ్తాను తప్ప నేను ఎక్కడికి వెళ్ళనని చెప్పాడట. ఆ మాటకి కోపం వచ్చి మా నాన్నగారిని మా తాతయ్య కర్రించి కొట్టాడట, నీకు దేవుడి పిచ్చి బాగా పట్టేసింది అని. ఆ టైంలో ఏమైందో తెలుసా అండి, ఆ అందరు వెళ్ళి ఆదివారం పొల మా అమ్మగారికి మా నాన్నగారికి దేవుని మాటలు అందించిన వాళ్ళే ఆదివారం పోయారట. అక్కడికి పొలాల్లోనికి. మా నాన్నగారు మా అమ్మగారు మాత్రం చర్చిలోకి వెళ్ళి కూర్చొని ఆరాధన చేస్తున్నారు. ఆ టైంలో వీళ్ళందరూ వెళ్ళి వచ్చేసారు. కొంత చేను అలా కొట్టుకొని పోయింది. ఎందుకంటే అడిగితే మా తా మా నాన్నగారికి పది ఎకరాల పొలం ఉంది అక్కడ, పంచుకున్నారు అన్నదమ్ముల్లో. ఈ పది ఎకరాల పొలంలో ఇరవై రెండు ఎకరాల పొలాల్లో నా పంట వచ్చి పడిపోయింది. ఇందులో ఎవడు పంట ఎవడు దేవుని తీస్తాడు? ఆ ఆనవాళ్ళు చూపించమన్నాడట. ఎవడొచ్చి ఎవరిదని చూపించడానికి ఎవరిది కూడా ఆధారం లేదు. ఈ పది ఎకరాలు ఇరవై రెండు ఎకరాలు మొత్తం ముప్పై రెండు ఎకరాలు పంట మా నాన్నగారికే దేవుడు ఇచ్చేసాడు. ఆ పంట నీరు తగ్గిపోయింది. ఆరబెట్టే కుప్పనూరు అది ఆరబెట్టేసేసి ఆ ధాన్యం మరి తీసేవాడికి అప్పగించాలి కదా. వాళ్ళందరూ వచ్చేసారట. వచ్చారు, రెండు మూడు లారీలు వేసుకుని వచ్చేసారు. బస్తాలు చొప్పున ఇచ్చేస్తున్నారు, తూకం తూస్తున్నారు. ఆ తూకం తూసేవాళ్ళు ఒక పక్కన ఉంటారు, బస్తాలు కాటా పట్టుకునే వాళ్ళు ఒకరు ఉంటారు, బండి మీద వేసేవాళ్ళు ఒకరు ఉంటారు. ఒకటి రెండు మూడు నాలుగు బస్తాలు వేసేసారు. తొమ్మిది బస్తాలు వ్యాపారస్తుడికి ఇచ్చారు. పదో బస్తా పక్కనట్టమన్నాడట. చెప్పాలి
దశం భాగం.
దేశం కోసమా? టైం అయిపోయినట్టుంది, అందుకని మీరు కంగారు పడుతున్నారా నేను కంగారు పడుతున్నాను? దేవునికి స్తోత్రం. ఈ ఈ పదో బస్తా పక్కనట్టమన్నాడట. అలాగా ఏమని అడిగారట. ఏమని నేను చెప్తాను పక్కనట్ట. మళ్ళా ఒకటి రెండు మూడు నాలుగు తొమ్మిది, మళ్ళా పదో బస్తా ఇలాగ పెడతా అన్నాడు. ఇంచుమించు ఎనభై బస్తాలు పక్కన ఉన్నాయంట.
బా
ఎన్ని బస్తాలు?
ఎనభై వస్తారు.
ఎనభై బస్తాలు ఉన్నాయంట. వాళ్ళ ఆ వ్యాపారస్తుడు అంటాడంట, ఈ పంట అంతా మాకు ఇస్తానన్నావు ధాన్యం, మళ్ళీ ఎనభై బస్తాలు ఎవరికి ఇస్తావు? మేము డబ్బులు ఇస్తాం, ఈ డబ్బులు తీసేసుకొని ఆ ధాన్యం మాకు ఇచ్చే, ఈ డబ్బులు అట్టుకెళ్ళి నువ్వు దేవుడికి ఇచ్చే అన్నాడట. ఆయన అన్నాడట, మా నాన్నగారు, నా పంటలో ఏ పంట పండిందో ఆ పంట నేను దేవుడు మందిరానికి ఇవ్వాలి కానీ నేను డబ్బు మాత్రం ఇవ్వను. మొన్న ఒక ఆవిడ ఒక చర్చిలో ఒక ఆవిడ వాళ్ళ కోడలు తెచ్చిన సలివిడి అంటుపండు పొంగడం మొత్తం ఊరూరు పంచిపెట్టింది అయ్యారు. పొంగడం, అంటుపండు, సలివిడి.
అరిసా
మీరు ఎప్పుడు తినలేదా?
అరిసా
మా ఊరు రెండు చూపిస్తాం అంటే మీకు ఎవరు ఎడతలేదు, అందుకని
పెడతా.
మీరు ముందే తిన్నని చెప్పుకుంటారు. అందుకనమ్మా కొంతమంది మన అయ్యారు షుగర్ అని ఇంకెక్కడదేమనేస్తున్నారు కొంతమంది. అలా ఆవిడ మొత్తం చుట్టాలు చుట్టాలకి ఊరూర్లు పంపించింది. పాట గారికి మాత్రం కవర్లో అంటుపండు, సలివిడి, పొంగడం వేసి ఇలాంటి పొయ్యికి తగిలించింది. నేను రమ్మన్నది, నేను వెళ్ళలేదు. నాలుగు రోజులు పోయాక అది పురుగులు, అది అది ఏమైందంటే పులుసిపోయింది. ఏం చేసింది? పులుసిపోయింది అన్నమాట. అది ఇస్తుంది పట్టుకెళ్ళి అమ్మగారికి ఇవ్వండి అని.
సరిపోతుంది.
చుట్టాలకి మాత్రం పట్టుకెళ్ళి ఇచ్చింది, పాస్టర్ గారికి మాత్రం వచ్చే పట్టుకెళ్తారు కానీ అని చెప్పి పక్కనెట్టింది. కానీ ఇప్పుడు వాళ్ళ విశ్వాసం వచ్చే చేతికి ఇస్తున్నారు. కానీ అప్పుడు వాళ్ళ విశ్వాసం మా నాన్నగారి అలాంటితో తెలుసా అండి. అక్కడికి పద్నాలుగు కిలోమీటర్లు అని చెప్పాను కదా, నాలుగు బళ్ళు పెట్టి ఒక్కొక్క బస్తా మీద ఒక్కొక్క బండికి ఇరవై బస్తాలు చొప్పున దాని.